Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
Bandi Sanjay Etela Rajender మధ్య అస్సలు పొసగడం లేదు అని etela rajender బీజేపీలోకి వచ్చినప్పటి నుండి పార్టీ నుండి ఇదే విషయం బయటకు వినిపిస్తోంది. అప్పటి వరకు బీఆర్ఎస్కు ధీటుగా ఉన్న బీజేపీ పార్టీ ఒక్కసారిగా పాతాళానికి పడిపోయింది. దానికి కారణం కూడా etela rajender రాకనే అని చాలామంది బీజేపీ కార్యకర్తలు ఆరోపించారు. అంతేకాకుండా ఎప్పుడైతే bandi sanjay చేతి నుండి అధ్యక్ష పదవి పోయిందో అప్పటి నుండి బీజేపీ క్రేజ్ మొత్తం తెలంగాణలో తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక etela rajender బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చాక చాలామంది కాంగ్రెస్లోకి వెళ్తారు అనుకున్నారు. కానీ అధికారంలో లేని కాంగ్రెస్లోకి వెళ్తే తనపై కేసీఆర్ వేయించే కేసులు తప్పవని భావించాడో ఏమో కానీ ఈటెల అనూహ్యంగా బీజేపీలోకి వెళ్లారు. ఇక ఈటెల బీజేపీలోకి వెళ్ళాక రాష్ట్ర రాజకీయాలన్నీ తన చేతిలోకి వచ్చేలా చేసుకున్నారట. అంతేకాదు, బండి సంజయ్ను అధ్యక్ష పదవి నుండి తప్పించడానికి ప్రధాన కారణం కూడా etela rajender అంటూ అప్పట్లో కొన్ని వార్తలు వినిపించాయి. అలా టీబీజేపీలో bandi sanjay వర్గం ఒకవైపు అయితే etela rajender వర్గం మరోవైపు అయింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుండి పోటీ చేసిన bandi sanjay ఓడిపోయారు. అలాగే etela rajender హుజూరాబాద్ మాత్రమే కాకుండా గజ్వేల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో పోటీ చేశారు. ఇక రెంటికి చెడ్డ రేవడిలా రెండు చోట్ల ఓడిపోయారు. దాంతో కొద్ది రోజులు సైలెంట్ అయిపోయిన ఈటెల మళ్లీ కంబ్యాక్ ఇచ్చారు. అయితే మరో 2-3 నెలల్లో ఎంపీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో తెలంగాణలో ఉన్న పార్టీలన్నీ పార్లమెంటు ఎలక్షన్స్పై దృష్టి సారించాయి. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా తనకు కరీంనగర్ ఎంపీ సీటు వస్తుందనే ధీమాతో బండి ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రతిసారి కరీంనగర్ నుండే పోటీ చేసి గెలుస్తున్నారు. కానీ ఈసారి bandi sanjay సీటుకు ఈటెల ఎసరు పెట్టేలా ఉన్నారు. ఎందుకంటే తాజాగా మీడియా సమావేశంలో పాల్గొన్న etela rajender పార్లమెంటు ఎన్నికల్లో నిలబడాలో వద్దో పార్టీ అధిష్టానం ఆలోచిస్తోంది. ఒకవేళ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయమని పార్టీ అధిష్టానం ఆదేశిస్తే ఖచ్చితంగా చేస్తాను. ఇక ఎక్కడి నుండి చేయాలో అది అధిష్టానమే నిర్ణయిస్తుంది అని చెప్పారు. అయితే ఈయన చేసిన ఈ కామెంట్లు చూస్తే ఖచ్చితంగా బండి సీటుకు ఈటెల ఎసరు పెట్టేలా ఉన్నారని చాలామంది రాజకీయ విశ్లేషకులు, ప్రజలు భావిస్తున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.